బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలో 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు, గ్రామ పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు తుమ్మల దశరథ రామయ్య, గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఎస్ఎంసి చైర్మన్ నత్తా అబ్రహాం, నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Venkata Gopalakrishnarao, MPTC సభ్యులు పుసులూరు లక్ష్మీనారాయణ, ఎంపీసీఎస్ అధ్యక్షులు మొవ్వా శ్రీనివాసరావు, గ్రామ టీడీపీ అధ్యక్షులు మొవ్వా వేణుగోపాల్, గ్రామ ప్రముఖులు కసుకుర్తి అర్జునరావు సమక్షంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో జరిగిన రిపబ్లిక్ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాగార్జున సాగర్ ఎడమ కాలువ ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్, సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు మాట్లాడుతూ 76 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానంలో భారత గణతంత్ర రాజ్యం సాధించిన అతి గొప్ప విజయం పంచాయతీ రాజ్ వ్యవస్థ అని, ఢిల్లీ పాలనను గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్లేందుకు మహాత్ముడు కలలు కన్న గ్రామ స్వరాజ్య లక్ష్యంతో మొదలైన ఆ వ్యవస్థ చాలా వరకు ఉద్దేశిత లక్ష్యాలను చేరుకుందన్నారు.
జాతీయ జెండా ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా, ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, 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 ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా. పింగళి వెంకయ్య గారి ప్రతిపాదనరా, మువ్వెన్నెల జెండాకి ముక్తి కలిగెరా. పింగళి వెంకయ్య గారి ప్రతిపాదనరా, మువ్వెన్నెల జెండాకి ముక్తి కలిగెరా.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు సమావేశాన్ని అందరికీ ప్రప్రథమ నమస్కారాలు తెలియజేస్తూ, చాలా చాలా మంచి రోజు ఈరోజు. ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు ఒక చిన్న పాకలో చదువుకున్నాం. ఈరోజు ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉండటం అనేది చాలా గొప్ప విషయం. ఏ పరిస్థితిలో కూడా మనం ఇది అన్ని స్కూల్స్ కంటే కూడా చాలా గొప్ప స్కూల్గా మనం భావించాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం, 100 దాటిద్దాము ఈ నెంబర్ అని. ఇంకేదో ఇప్పుడు 95 అట్లా ఉన్నది.
97 ఉన్నారని చెప్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా మీ పిల్లలకు ఒకటే మనం చేస్తున్నాం. మీకు మీ అన్నయ్యలు కానీ, మీ చెల్లెళ్ళు కానీ, మీ తమ్ముళ్ళు కానీ, ఎవరున్నా కానీ, అక్కలు కానీ, మీ ఇంటి పక్క వాళ్ళు కానీ, ఇంటి ఎదురోళ్ళు కానీ, ప్రైవేట్ స్కూల్లో ఎవడూ చదవటానికి వీలు లేదు. సింగనగూడెంలో పిచ్చి స్కూల్ కానీ, వీరవల్లిలో పిచ్చి స్కూల్లో ఏమీ లేదు. ఉట్టి బడాయే, బస్సు బడాయి, దిగే బడాయి, ఎక్కే బడాయి, డ్రెస్సు బడాయి తప్పితే చదువు బడాయి లేదు అందులో. ఇక్కడ ఎంఏ బీఈడీలు, ఎంఎస్సీ బీఈడీలు ఉంటే 10వ తరగతి వాళ్ళు 10వ తరగతికి అక్కడ చెప్తారు. అది ప్రైవేట్ స్కూల్లో ప్రతిభ. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి మేడం మేము కూడా వస్తాం. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ లో ఎట్టి పరిస్థితిలో మన స్కూలు స్ట్రెంత్ ఏ పరిస్థితిలో కూడా 110 తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే తీసుకెళ్తానికి మా సహకారం కూడా మీరు తీసుకోండి. మీరు తెలియజేస్తా ఉన్నా. మేము ఏది అడిగినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం. మినరల్ వాటర్ ప్లాంట్ కి 20,000 అడిగారు. ఆర్ఆర్డిఎస్ తరఫున ఇమీడియట్ గా టెక్నీషియన్ తీసుకొచ్చి శాంక్షన్ చేసి అది పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. అలాగే కుర్చీలు అడిగారు. కుర్చీలు నా సొంత నిధుల నుంచి 10 కుర్చీలు మీకు అరేంజ్ చేస్తానని హామీ ఇస్తా ఉన్నా. అట్లాగే మా మేనల్లుడు మన దసరా గారు అబ్బాయి ఆ రోజు 30,000తో సిస్టమ్ కొనిస్తే ఏదో చిన్న ప్రాబ్లం ఉందన్నారు. విజయవాడ నుంచి ఆ టెక్నీషియన్ తీసుకొచ్చి దానికి ఎంతైతే ఛార్జ్ అవుతుందో మేము ఆర్ఆర్డిఎస్ నుంచి పెట్టుకుని ఆ సిస్టమ్ని మళ్ళీ గాడిలో పెట్టి మీకు విద్యార్థులకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాం. ఎందుకంటే ఇది చాలా మనకి ముందుకు తీసుకెళ్లాల్సిన విషయం. ఇప్పుడు ఇక మన సబ్జెక్ట్కి వస్తే మీలాంటి మీకన్నా కూడా దిగువ స్థాయిలో తాటాకు పాకలో మన పక్కనే ఉన్నటువంటి తిప్పనగుంటలో చదివినటువంటి మొవ్వా తిరుమల కృష్ణబాబు గారు ఈరోజు principal secretary to health plus additional chief secretary, chief secretary క్యాడర్లో మొవ్వా తిరుమల కృష్ణబాబు గారు ఉన్నారు ఇవాళ. అది మన రూరల్ మండల పరిషత్తుల కెపాసిటీ, జిల్లా పరిషత్ హై స్కూల్స్ కెపాసిటీ.